సో ఇప్పుడే మనకి వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు వచ్చాను. శనివారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, టోటల్గా భారతదేశం సంబంధించి మనం చూసుకున్నట్లయితే వాతావరణ సమాచారంతో మేము ముందుకు రావడం జరిగింది. ఉత్తర భారతదేశంలో హిమాలయాలు ఆనుకున్న రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడైతే కొంతవరకు కూడా సో వర్షాలు అయితే పడే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇక గుజరాత్లోని మనం చూసుకుంటే కచ్ ప్రాంతంలో కొంతవరకు, ఈ రాజస్థాన్, గుజరాత్ మధ్య ప్రాంతంలో మాత్రం కొంతవరకు అయితే అక్కడ ఆకాశం మేఘావృతం ఉండబోతుంది. ఇక ఏపీ తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విషయంలో అటు ఛత్తీస్గఢ్, ఒడిస్సాకు సంబంధించి బార్డర్లో ఉన్న ఏదైతే బార్డర్ ఉందో ఆ బార్డర్లో ఉన్న ఆంధ్రప్రదేశ్లో కొంతవరకు వాతావరణం చల్లగా ఉండబోతుంది. ముఖ్యంగా ఇక్కడ శ్రీకాకుళం, విజయనగరం మధ్యలోని మేఘావృతం ఉండబోతుంది అనమాట ఆ ఏరియాలోని. ఇక నెక్స్ట్ అనంతపురం జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో మాత్రం రేపు అంటే మనకి శనివారం నాడు వాతావరణం కొంత చల్లగా ఉండబోతుంది. తెలంగాణలో చూసుకుంటే కర్ణాటక బార్డర్కి సంబంధించిన తెలంగాణ ఏరియాలో కొంతవరకు మేఘావృతం ఉండే అవకాశం అవుతుంది. మిగిలిన ప్రాంతాల్లో అంత నార్మల్గా అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనకి శనివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే ఉండబోతుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ ఇస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.